అందరికీ నమస్కారం. జన సైనికులంటే జెండా మోసే కూలీలు. మీ నాయకుడు మీకు ఏం చేసిండ్రా, పక్క పార్టీ జెండాలు తీసుకొచ్చి మీ చేతిలో పెట్టి మోయించడం తప్ప అని చెప్పి అందరూ మాట్లాడేవారు. కానీ నిన్న వైజాగ్లో జరిగినటువంటి మీటింగ్ చూసిన తర్వాత జనసేన పార్టీ కార్యకర్తలకి ఎంత పెద్ద పీట వేస్తుందో అర్థమై ఉంటుంది. ఎప్పుడో 2022లో పవన్ కళ్యాణ్ గారు జనవాణి కార్యక్రమానికి వైజాగ్ వస్తే అప్పుడు ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం ఆయన్ని కట్టడి చేసి బంధించేయటం జరిగింది. ఒక పెద్ద ఇష్యూ జరిగింది అప్పుడు. అటువంటి సమయంలో గోవిందమ్మ అనే మహిళ పవన్ కళ్యాణ్ గారి కోసం 3 ఏళ్ల వయసు ఉన్నటువంటి తన కూతురితో వచ్చి అక్కడ తన నిరసన వ్యక్తం చేసింది ఆ రోజు. ఇప్పుడు అటువంటి మహిళని వేదిక మీదకి తీసుకొచ్చి జ్యోతి వెలిగించి ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టించారు ఆవిడ చేత. జెండా మోసే కూలీలకి ఎంత పెద్దపీట వేస్తున్నారో ఇప్పుడు అర్థమై ఉంటుంది. అంతేకాదు, కార్యకర్తలుగా పార్టీ కోసం కష్టపడ్డ వ్యక్తులందరినీ పైకి తీసుకొచ్చి వాళ్ళ అభిప్రాయాలు మాట్లాడించారు వేదిక మీద. పార్టీ కోసం ఎలా పనిచేశారు, వాళ్ళని వాళ్ళు ఎలా బాగు చేసుకున్నారు. ఒక కుర్రోడు అయితే ఎచ్చోసిన ఆంబోతులో తిరుగుతూ ఉంటే పవన్ కళ్యాణ్తో మాట్లాడినప్పుడు నువ్వు నాతో తిరగటం కాదు, ముందు నువ్వు బాగుపడి ఆ తర్వాత పార్టీ కోసం కష్టపడు అని చెప్పితే
చదువు మీద శ్రద్ధ ఉండేది కాదు, తల్లిదండ్రులు అంటే రెస్పెక్ట్ ఉండేది కాదు. మీరు నా కథ మొత్తం విని నీకు జనసేన జెండా పట్టుకునే అర్హత లేదు, నువ్వు ముందు నీ లైఫ్లో ఏదైనా సాధించిన తర్వాతే నా పార్టీ కోసం పనిచేయ అన్నారు మీరు.
ఆ కుర్రోడు ఇప్పుడు సముచితమైన స్థానంలో ఉండి పార్టీ కోసం కష్టపడుతున్నాడు. ఇలా మీటింగ్లో కొంతమంది జన సైనికులు జనసేనతో వాళ్ళ ప్రయాణాన్ని ఆ వేదిక మీదుగా పంచుకున్నారు. ఈ అవకాశాన్ని పార్టీ వాళ్ళకి కల్పించింది, కార్యకర్తలకి కల్పించింది. జనసేన అనే పార్టీ ఒక ఎదుగుతున్న పార్టీ, అది మహావృక్షంగా మారాలి అంటే గనక కార్యకర్తల బలం ఉండాలి. ఇప్పుడు దాని మీదే పవన్ కళ్యాణ్ గారు దృష్టి పెట్టి ఒక కార్యాచరణ అయితే తీసుకొచ్చారు. త్రిశూల వ్యూహాన్ని తీసుకొస్తున్నాం మీకోసం. కార్యకర్తలను గుర్తించడం, వాళ్ళకి భద్రత కల్పించడం, నాయకులుగా చేయటం ఈ త్రిశూల వ్యూహం యొక్క లక్ష్యం అని చెప్పి నిన్న పవన్ కళ్యాణ్ గారు వైజాగ్లో జరిగినటువంటి మీటింగ్లో మాట్లాడడం జరిగింది.
ప్రతి క్రియా సభ్యుడికి గుర్తింపు, నాయకత్వం, భద్రతతోటి ఈ త్రిశూల్ ప్రోగ్రామ్ని మన దసరా తర్వాత స్టార్ట్ చేయబోతున్నాం.
దానికి సింబాలిక్ గానే గోవిందమ్మ గారి చేత దీపం వెలిగించి మీటింగ్ ప్రారంభించడం, అదేవిధంగా గతంలో పార్టీ కోసం కష్టపడ్డ వ్యక్తుల్ని వేదిక పైకి తీసుకొచ్చి వాళ్ళ చేత మాట్లాడించడం, ఇవన్నీ చేయడం జరిగింది. అంటే కార్యకర్తల్ని మేము ఎప్పుడు గుర్తు పెట్టుకుంటే ఉంటాం, పార్టీ కోసం కష్టపడ్డ వ్యక్తుల్ని మేము గుర్తు పెట్టుకుంటే ఉంటామని ఒక సింబాలిక్గా ఒక అభిప్రాయాన్ని కార్యకర్తల్లోకి తీసుకెళ్లేటట్టు చేశారు నిన్న మీటింగ్లో.
మన పక్క పార్టీని చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత కార్యకర్తల విషయంలో ఏ విధంగా వ్యవహరిస్తున్నారు? ఏ రోజన్నా మీటింగ్ పెట్టినప్పుడు వేదికల పైకి కార్యకర్తలను పైకి పిలిచి వాళ్ళ అభిప్రాయం ఏ రోజన్నా ఆయన విన్నాడా? ఏ రోజన్నా విన్నాడా? రోడ్ల మీదకి ఈయన వెళ్తే కార్యకర్తలు వస్తే వాళ్ళు ఏయో ప్లకార్డులు పట్టుకుని తిరిగితే రపా రపా అని పెట్టుకుని తిరిగితే తప్పే ఉంది రపా రపా అని చెప్పి వేసుకుంటే వెళ్ళిపోవటం అని చెప్పి వాళ్ళని రెచ్చగొడతారు. కానీ కార్యకర్తల విషయంలో పవన్ కళ్యాణ్ గారి వ్యూహం చూసారా? కార్యకర్తలను గుర్తించాలి, కార్యకర్తలని కాపాడుకోవాలి, కార్యకర్తలని నాయకులుగా మార్చాలి. ఇది ఆయన వ్యూహం. మన జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహం ఉంది, రోడ్ల మీదకి తీసుకొచ్చి జనాన్ని కార్యకర్తల్ని అడ్డమైన పనులు చేయించి వాళ్ళని ఆ కేసులోని ఈ కేసులోని ఇరికించడం తప్ప ఏం చేస్తున్నాడు ఆయన కార్యకర్తల కోసం? ఓడిపోయిన తర్వాత కార్యకర్తల కోసం ఏమన్నా సముచితమైన నిర్ణయాలు తీసుకున్నాడా? వాళ్ళలోకి మంచి అభిప్రాయాలు తీసుకెళ్లే ప్రయత్నం చేశాడా? లేదు. వాళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నం తప్ప ఏ రోజు చేయలేదు. మళ్ళీ బయటకు వచ్చి వీళ్ళు జన సైనికులు అంటే జెండా మోసే కూలీలు అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. ఈరోజు ఆ జన సైనికుల కోసమే, ఆ జెండా మోసే కూలీల కోసమే ఆయన ఏ విధమైన నిర్ణయాలు తీసుకుంటున్నాడో వైసీపీ వాళ్ళు ఒకసారి చూసి నేర్చుకోండి. కనీసం ఆ జెండా మోసే కూలీలని జనసేన పార్టీకి మెయిన్ పిల్లలుగా మార్చాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలు ఉన్నాయి. మన జగన్మోహన్ రెడ్డి గారికి ఆల్రెడీ బలమైన పిల్లలు ఉన్నాయి, వైసీపీకి కార్యకర్తల బలం ఉంది. కానీ ఆ కార్యకర్తల్ని సరైన దారిలో నడిపించుకోకుండా ఆ పిల్లలు కుంగిపోయేటట్టు చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి.